హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బాలీవుడ్ నటి Sonakshi Sinha పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే ఆమె ప్రెగ్నెన్సీపై వార్తలు వస్తున్నాయి. ఇటీవల దీపావళి బాష్లో కనిపించిన తర్వాత ఈ రూమర్స్ మరింత ఊపందుకున్నాయి. దీనిపై Sonakshi Sinha తనదైన స్టైల్లో స్పందిస్తూ, నేను పదహారు నెలల గర్భంతో ఉన్నాను అంటూ వ్యంగ్యంగా సమాధానం ఇచ్చింది. బాలీవుడ్ ముద్దుగుమ్మ Sonakshi Sinha గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. బాలీవుడ్లో ఒకప్పుడు వరుస సినిమాలు తీసిన ఈ అమ్మడు ఈ మధ్య పెళ్లి చేసుకుని సినీ ఇండస్ట్రీకి కాస్త దూరంగా ఉందని తెలుస్తుంది. అందుకు కారణం కూడా లేకపోలేదు, ఎందుకంటే ఈ మధ్య ఆమె పెద్దగా సినిమాల్లో కనిపించలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం నిత్యం ఏదో ఒక వార్తతో హైలైట్ అవుతూ వస్తుంది. పెళ్లి తర్వాత ఈ హీరోయిన్ వార్తలతో పాపులర్ అవుతుందని చెప్పడంలో సందేహం లేదు. అదేగా ఈమె గురించి మరో రూమర్ సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతుంది. అదేంటంటే ఈమె పదహారు నెలల ప్రెగ్నెంట్ అని ఓ వార్త ప్రచారంలో ఉంది. దానిపై స్పందించిన ఈ బ్యూటీ దిమ్మ తిరిగే సమాధానం చెప్పింది. సుధామీది మీడియాలో హాట్ టాపిక్గా మారింది. బాలీవుడ్ హీరోయిన్ Sonakshi Sinha పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే ప్రెగ్నెంట్ అంటూ వార్తలు వినిపించాయి. ఆ మధ్య వచ్చిన వార్తలకు ఈమె క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు మరోసారి ఆమె ప్రెగ్నెన్సీ గురించి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈసారి మాత్రం కాస్త డిఫరెంట్గానే రూమర్స్ క్రియేట్ అయ్యాయి. ఇటీవలే ఆమె తన భర్తతో కలిసి దివాళీ బాష్కు హాజరైంది. ఈ వేడుకలో అనార్కలీ డ్రెస్లో కనిపించింది. సోనాక్షి ప్రెగ్నెంట్ అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేశారు. త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనుందని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ వార్తలు చాలా ఫాస్ట్గా వైరల్ అవ్వడంతో అరికాస్త ఆమె వరకు చేరాయి. దీనిపై తాజాగా స్పందించిన సోనాక్షి నెటిజన్కు దిమ్మ తిరిగిపోయే సమాధానం చెప్పారు. ఇప్పటికీ నేను పదహారు నెలల గర్భంతో ఉన్నానంటూ వ్యంగ్యంగా రాసుకొచ్చింది. ఈ శుభవార్తను దీపావళి వరకు కొనసాగించండి అంటూ ఫన్నీగా రియాక్షన్ ఇచ్చింది. తనపై వస్తున్న వార్తలకు తన రియాక్షన్ ఇలానే ఉంటుంది అంటూ ఆమె సోషల్ మీడియా ద్వారా పోస్ట్ పెట్టింది. ఆమె పోస్టుపై స్పందించిన అభిమానులు, నెటిజన్లు ఆమెకు సపోర్ట్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. అతనికి ఇదైతే బాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. సల్మాన్ ఖాన్ హీరోగా నటించిన దబాంగ్తో మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత బాలీవుడ్లో పలు చిత్రాల్లో నటించి బిజీ హీరోయిన్ అయింది. ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే ఈమె స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకుంది. ఆ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన లింగ సినిమాలో రజనీకాంత్ సరసన జోడిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక జూన్ రెండు వేల ఇరవై నాలుగులో జహీర్ ఇక్బాల్ను వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఎక్కువగా ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చింది. ఇప్పటివరకు గ్యాప్ తీసుకున్న ఈమె వరుస సినిమాలను చేసేందుకు రెడీ అవుతుంది. సుధీర్ బాబు హీరోగా వస్తోన్న జటాధరలో కనిపించనుంది. ఈ మూవీలో విలన్ లాంటి పాత్రలో నటించింది. అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకుని ఈ సినిమా త్వరలోనే థియేటర్లలోకి రాబోతుంది. Sonakshi Sinha తన Pregnancy rumors పై ఇచ్చిన వ్యంగ్యమైన సమాధానం ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఆమె ఈ తీరుకు అభిమానులు మద్దతు తెలుపుతూ ఇలాంటి నిరాధారమైన వార్తలను సమర్థవంతంగా కొట్టిపారేసింది.